ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
Matrudevobhava. ఇప్పుడు మనము జూలై నెల 2024 సంవత్సరం మకర రాశి వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని సశాస్త్రీయంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది కేవలం గోచారం మాత్రమే, ఇది పూర్తి జాతకం కానేరదు. మీరు జాతకంతో అనుసంధానం చేసుకుని చూసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ మకర రాశి వారికి గ్రహచారం ఏ విధంగా ఉన్నది అంటే, ద్వితీయంలో శని సంచారం జరుగుతున్నది, తృతీయంలో రాహు గ్రహ సంచారము, పంచమంలో గురు సంచారము, అలాగే భాగ్యస్థానంలో అంటే తొమ్మిదో స్థానంలో అంటే కన్యారాశిలో కేతుగ్రహ సంచారం జరుగుతున్నది. ఇవి ఈ నాలుగు గ్రహాలు కూడా నెలంతా కూడా ఒకే రాశిలో సంచారం చేస్తూ ఉంటాయి, ఒకే రాశిలో సంచారం జరుగుతూ ఉంటుంది. అయితే ఇందులో ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి శని సరి అయినటువంటి కొంచెము ధన విషయంలో కొంచెం వెనకబడేటట్టు చేస్తాడు. అలాగే కుటుంబంలో మన మాట కొంచెం అంతగా పరిగణలోకి తీసుకోనటువంటి పరిస్థితులు ఉంటూ ఉంటాయి. అలాగే మాట్లాడేటప్పుడు కూడా కొంచెము ఆచితూచి మాట్లాడితే ఎదురు వాళ్ళతో కొంచెం బాగుంటుంది. ఆ విధమైనటువంటి లేకపోతే కొంచెం దుష్పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటూ ఉంటుంది. అలాగే తృతీయంలో రాహువు అత్యంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. అలాగే పంచమంలో గురువు చాలా శుభ ఫలితాలు ఇస్తాడు. ధనానికి కొంచెం లోటు రానివ్వడు. కొంచెము మన సంతానం కూడా మనం చెప్పిన మాట వినడమే కాకుండా మంచి మార్గంలో నడిచే అవకాశం కూడా వాళ్ళకి ఏర్పడుతూ ఉంటుంది. అలాగే భాగ్యస్థానంలో ఉన్నట్టు కేతువు కూడా అంత శుభ ఫలితాలను ఇవ్వజాలడు. అయితే గురువు ఐదో స్థానంలో ఉండటం వల్ల చాలా వరకు కూడా మనకి సర్వ సంపదలు ఇస్తాడు, వీళ్ళని చాలా ఆదుకుంటాడు. అలాగే రాహువు కూడా అత్యంత అనుకూలంగా ఉన్నాడు. అంచేత ఈ నాలుగు గ్రహాలు అంటే ఒకే రాశిలో నెల రోజులు ఉండేటటువంటి నాలుగు గ్రహాలలో రాహువు గురువు కూడా మీకు చాలా సర్వశుభాలు చేకూరుస్తూ ఉంటారు. ఇకపోతే శని కేతువు ఈ రెండు కొంచెం ఇబ్బంది కలిగేటటువంటి విషయాలు. ఇకపోతే రవి కుజ బుధ శుక్రగ్రహాలు మనం తీసుకున్నట్టయితే మనకి అంత అనుకూలమైనటువంటి ఫలితాలను, అంటే శుభ అశుభ ఫలితాలు రెండు ఉంటూ ఉంటాయండి. ఆ విధంగా ఈ శుభాశుభ ఫలితాలు ఉండటం ద్వారా కొన్ని సందర్భాల్లో ముందు అశుభం కలగచ్చు, తర్వాత శుభం కలగవచ్చు, అయితే శుభం అశుభం రెండు కలగచ్చు. మొత్తం మీద శుభాశుభ ఫలితాలు మాత్రం ఖచ్చితంగా ఈ రెండు గ్రహాల వల్ల ఏర్పడుతూ ఉంటుంది. ఇక శుక్రుడు గురించి కూడా మనకి ఒక మీకు తీసుకున్నట్టయితే ఆరో స్థానంలో కొంచెం సుఫలితాలు ఇవ్వజాలడు. కర్కాటకంలోకి వచ్చేటప్పుడు మళ్ళీ సుఫలితాలు ఇస్తూ ఉంటాడు. అంచేత మీరు ఈ రాశి వారందరూ కూడా రోజు మనం ప్రతిసారి చెప్పుకుంటున్నట్టే నవగ్రహ శ్లోకాలు వదలమాకండి. నవగ్రహ శ్లోకాలంటే ఎవరో చెప్పినట్టు అవేవి మరో రకం కాదండి. చిల్లర రాళ్ళని ఎవరో మాట్లాడారు, అవన్నీ మీరు పరిగణలో తీసుకోవద్దు. మూర్ఖులు అనేక రకంగా మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే నవగ్రహాలు ఏంటంటే తెలియకుండా మాట్లాడిన మనుషులు, వాటిని మనం పరిగణలో తీసుకోక్కర్లేదు. జీవానాం కర్మఫలదం నవగ్రహ రూపేణ జనార్దన అని చెప్పేసి శాస్త్రవచనం అండి. అంటే జీవానాం జీవులు చేసేటటువంటి కర్మఫలం, అది మంచిది కావచ్చు చెడ్డది కావచ్చు, ఫలదం అంటే ఇచ్చేది, ఆ ఫలాన్ని ఇచ్చేవి ఏవి? నవగ్రహ రూపంలో ఉండి జనార్దన అంటే సాక్షాత్తు హరి విష్ణుమూర్తే ఆ నవగ్రహ రూపాల్లో ఉండి మనకు ఆ ఫలితాలను అందజేస్తూ ఉంటాడు అని చెప్పేసి శాస్త్రవచనం. అందుచేత ఇది గమనించుకోండి, ఆ నవగ్రహాలను వదలమాకండి. జాతకం నిష్ణాతులైన వారి చేత జాతకం రాయించుకోండి, దానికి ఇది అనుసంధానం చేసుకోండి, అప్పటి చక్కటి ఫలితాలు వస్తాయి. చాలా వరకు చక్కటి ఫలితాలు వస్తాయి. మన టైము అన్నీ ఉండి జాతకం రాయించుకుంటే నిష్ణాతులైన వాళ్ళు అయి ఉండాలండి. అది దీన్ని కేవలం ఆర్భాటం అనేది కాకుండా నిష్ణాతులైనటువంటి వాళ్ళు దగ్గర చూపించుకున్నట్టయితే చక్కటి ఫలితాలు దొరుకుతాయి. ఒకవేళ ఏమైనా దోషాలు ఉంటే కూడా వాటికి సరి అయినటువంటి ఈ శాంతులు చేయించి మీకు సూచిస్తారు. అది వారి దగ్గర చేయించుకోండి, బయట చేయించుకోండి, అది వేరే విషయం. వారి దగ్గర నిష్ణాతులైన వారి దగ్గర సరి అయినటువంటి సూచన ఇవ్వడానికి జరిగే విషయానికి సంబంధం లేదంటే ఉదరపోషణార్థం బహువిధ వేషాణం అంచేత అది కాదండి. అంచేత మీరు చక్కగా మనం చెప్పినట్టుగా నిష్ణాతులైన వారు జాతకం రాయించుకోండి, దానికి దీన్ని అనుసంధానం చేసుకోండి. శుభం భూయాత్. ఇప్పుడు మనము ధనురాశి వారికి జూన్ నెల 2024 సంవత్సరంలో అంటే రేపు నెలలో ఏ ఏ రాశులలో ఏ ఏ గ్రహాలు సంచరిస్తూ ఉన్నాయి, వాటి వల్ల ఈ ధనురాశి వారికి కలిగేటటువంటి ఇచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటటువంటిది సశాస్త్రీయంగా మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం.
ఈ ధనురాశి వారికి తృతీయంలో స్వస్థానంలో కుంభరాశిలో శని సంచారం జరుగుతున్నది. అలాగే రాహు సంచారం చతుర్థంలో జరుగుతున్నది. అట్లాగే షష్టమ స్థానంలో అంటే ఆరవ స్థానం అయినటువంటి వృషభంలో గురు సంచారం జరుగుతున్నది. అలాగే దశమ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతూ ఉన్నది. ఈ నాలుగు గ్రహాలు కూడా ఈ నెలలో ఒకే రాశిలో సంచారం చేస్తూ ఉంటాయి. ఇకపోతే రవి, కుజ, బుధ, శుక్ర ఈ నాలుగు గ్రహాలు కూడా రెండు రెండు రాశుల్లో సంచారం చేస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఇందులో నెలంతా ఒకే రాశిలో ఉండేటటువంటి గ్రహాలలో శని మాత్రం చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. చతుర్థంలో ఉన్నటువంటి రాహువు కానీ, షష్టమంలో ఉన్నటువంటి గురువు కానీ, దశమంలో ఉన్నటువంటి కేతువు కానీ శుభ ఫలితాలను ఇవ్వజాలరు. ఇక్కడ ఏమంటే ఇక ఈ రవి, కుజ, బుధ, శుక్రగ్రహాలు రెండు రెండు రాసుల్లో సంచారం చేస్తూ ఉన్నాయి. అందుచేత ఇవి శుభ అశుభ ఫలితాల మిశ్రమంగానే ఉంటుంది ఈ నెల అంతా కూడా వారికి. ఒక శనిగ్రహం మాత్రం అనుగ్రహం బాగా ఇచ్చాడు ఈ ధనురాశి వారికి. అయితే ఇక్కడ ఈ మాసంలో బంధుమిత్రులతోటి విరోధం వచ్చేటువంటి అవకాశం బాగా కనబడుతూ ఉన్నది. అలాగే సంతానం కూడా కొంచెం అనారోగ్యం పాలయ్యేటటువంటి అవకాశం కనబడుతూ ఉన్నది. అలాగే ఉత్సాహ భంగం, మీరు ఏదో చేద్దామని ఏదో ఉత్సాహంగా ఉంటారు, అది మధ్యలోనే భంగం అయిపోతూ ఉంటుంది. అంటే మీరు ఏదో చేద్దాం అనుకున్నది పరిపూర్ణం కాదు అని అర్థం. అలాగే మీరు ఏ ప్రయత్నం చేసినప్పటికీ కూడా కొంచెము అనుకూలత కలగడం కొంచెం కష్టంగానే ఉంటుంది. ఎత్త కార్యం కూడా అనుకూలంగా ఉండదు. అంచేత కొంచెము స్త్రీ సౌఖ్యం అవన్నీ బాగానే ఉంటాయి. ఇవన్నీ మిగతా అన్నీ కూడా శుభ అశుభ ఫలితాలన్నీ ఉన్నాయి. అందుచేత కొంచెము దొంగల వల్ల కూడా భయాలు ఉన్నాయండి. అలాగే సొంత జనాలతో కూడా కొంచెం విరోధాలు వచ్చేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. ఈ విధమైనటువంటి కొంచెం కొంచెం కష్టంగానే మొత్తం మీద ధనురాశి వారికి కొంచెం ఈ నెలలో ఖచ్చితంగా మీరు ఈ నవగ్రహ మంత్రాలో శ్లోకాలో ఏదో ఒకటి నేర్చుకోండి. ఈ నెల రోజులు కాస్త గుడికి వెళ్ళండి, ఆ నవగ్రహాల చుట్టూ తిరగండి, 9 సార్లు తిరగండి. అంచేత మీకు సుఫలితాలు కలిగే అవకాశం ఉంటుంది. అలాగే ఇకపోతే ఈ రాహువు, గురువు, కేతువు ఈ మూడు గ్రహాలు ఈ జూలై నెల ఒకటే కాదండి, సంవత్సరం అంతా కూడా ఉంటాయి. కాబట్టి వాటికి ఏదైనా మీరు ఈ సంవత్సరం అంతలోనూ 1-2 సార్లు ఒక 3 నెలలు 4 నెలలు గ్యాప్ ఇచ్చి మరొకసారి అదే అట్లా మొదట ఇచ్చిన దానికి ఇంకో దానికి ఓ 4 నెలలు 5 నెలలు గ్యాప్ ఇచ్చి మరలా ఒకసారి మీరు ఈ రాహువుకి మినుములు, కేతువుకి ఉలవలు, గురువుకి శనగలు 1.25 కేజీ చొప్పున దానం ఇవ్వండి. వీటికి పెద్దగా అక్కర్లేదండి, 200 ఇచ్చినా కూడా తీసుకుంటారు. 1.25 కేజీ, 1.25 కేజీ, 1.25 కేజీ. ఇందులో శనీశ్వరుని యొక్క కలవలేదు కాబట్టి ఒక రకంగా మనకి పెద్ద అమౌంట్ ఉండదు. వాటితే వాళ్ళు 800 1000 రూపాయలు తీసుకుంటారు నువ్వుల దానానికి, ఆ గొడవ ఉండదు. కాబట్టి ఇవన్నీ 200తో పోయేటటువంటివి. వీటిని మీరు కొంచెం అవి సంకల్పం మాత్రం గట్టిగా చెప్పించుకోండి. చెప్పించుకుని ముందుకు వెళ్ళినట్టయితే మీకు ఉన్నటువంటి అడ్డంకులన్నీ తొలగిపోయి గ్రహాల యొక్క అడ్డంకి తొలగి అంతా జాతకంతో మళ్ళీ అనుసంధానం చేసుకోవాలి. దీన్ని చేసుకుంటే మీకు సుఫలితాలన్నీ కలుగుతాయి. శుభం భూయాత్.